వచ్చింది కాబట్టి ఎన్నికలు వచ్చినప్పుడు పదుల సంఖ్యలో పోటీ పడతారు. పటాన్చెరుకి కార్పొరేటర్ అవ్వాలి, ఒక్కసారి పటాన్చెరుకి కార్పొరేటర్ అయితే చాలు అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. వందల వేల కోట్లు ఉన్నవాళ్ళు కూడా బరిలో దిగుతారు. మీకు కార్పొరేటర్గా అవకాశం వచ్చింది. ఇక్కడ ప్రజల సహకారంతో ఇన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీరు చేయగలిగారు ఈ ఐదేళ్లలో. ప్రజలకి మీరు కృతజ్ఞతలు చెప్పాలి, ఎందుకంటే వాళ్ళ సహకారంతోనే మీరు మంచి పేరు సంపాదించారు. ఒక మంచి కార్పొరేటర్గా మీకంటూ ముద్రపడింది.
నాకు ఈ రూపాలు ఈ గుడి పేరు చెప్పుకొని నేను బతికే మనిషిని కాదు. నాకున్న ఆస్తులకు, నాకున్న మంచితనానికి నాకు డబ్బు అవసరం లేదు. మామూలుగా బతికేంత డబ్బు ఉంటే నేను బతకగలుగుతా. ఆ విధంగా ప్రతి ఒక్కరి రూపాయి ఆ బోర్డు మీద రాసిన. ఇంకోటి ఏంటంటే మా దగ్గర రామ మందిరం ఉంది, ఒక రెండు వందల సంవత్సరాల కిందటి రామ మందిరం. మా పెద్దలు ఇచ్చిన ఒక మంచి ఆనవాయితీ ఏంటంటే పటాన్చెరు పదమపరుడు సర్పంచ్ కానీ లేకపోతే కార్పొరేటర్ కానీ ఇద్దరే. ఇప్పటివరకు చేసింది సర్పంచ్, కార్పొరేటర్. ఎవ్వరు సర్పంచ్ ఉంటే వాళ్ళ చేతుల మీదకి వెళ్ళి జరగాలి కార్యం. ఎందుకంటే భద్రాచలంలో కూడా అంతే చూడండి, భద్రాచలంలో ముఖ్యమంత్రి ఎవరు ముఖ్యమంత్రి ఉంటే వాళ్ళ చేతుల మీదగానే జరగాలి. అదే ఉద్దేశంతో పటాన్చెరులో కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొచ్చారు మా పెద్దలు నిజంగా. కానీ ఆ మధ్యకాలంలో కొద్దిగా పక్కదారి పట్టియాలని చూశారు, చెడగొట్టాలని చూశారు, వేరే వాళ్ళు రావడానికి ప్రయత్నం చేశారు. ఇక కార్పొరేటర్ లేదు, సర్పంచ్ లేదు, అంతా మేమే, మా ద్వారానే జరగాలన్న ఉద్దేశం మీద దేవుడి దగ్గర ఎక్కడ కూడా అహంకారం అనేది పనిచేయదు. అహంకారం వచ్చింది, పక్కకు దొబ్బిండు. ఇష్యూ నా మీద జరగవచ్చు, కానీ నేను నా భావితరాలకు నేను నిజంగా తలెత్తుకొని చెప్తున్నా. నేను ఇప్పుడు నేను మా భావితరాలకు ఒక మంచి సాంప్రదాయాన్ని ఇచ్చిన. రేపు మా ధనరాజ్ గౌడ్ కావచ్చు కార్పొరేటర్, లేకపోతే మా గుండమల రాజు కావచ్చు ఇట్లా కార్పొరేటర్, లేకపోతే రవీంద్రాచారి కావచ్చు, ఇట్లా ఎవరన్నా కావచ్చు కార్పొరేటర్. కానీ వీళ్ళ చేతుల మీదుగా జరిగే ఆ కార్యక్రమాన్ని అట్లా మళ్ళీ తీసుకొచ్చింది. మూడు సంవత్సరాలు పక్కదారిన పట్టింది. ఎవరో అనామికుడు వచ్చి చేయడం జరుగుతుంది. ఆ అనామికుడిని ఆ భగవంతుడు నా భగవంతుడే ఇట్లా జరిపిండు, నేను కాదు, భగవంతుడు జరిపిండు. ఇప్పుడు మళ్ళీ ఒక బాటేష ఏమని, ఎవ్వరు కార్పొరేటర్ అయినా రేపు ఒక ముస్లిం కార్పొరేటర్ అవుతాడు, లేకపోతే ఒక ముదిరాజ్ కార్పొరేటర్ అవుతాడు, ఒక గౌడన్న కార్పొరేటర్ అవుతాడు, ఒక మున్నూరన్న కార్పొరేటర్ అవుతాడు. ఇట్లా చాలామంది మా ఒక ఎస్సీ సోదరులు అవుతారు కార్పొరేటర్. అయితే తప్పేముంది, వాళ్ళ చేతుల మీదనే జరగాలి ఆ కార్యక్రమం. అంత మంచి మార్గాన్ని నాకు కొన్ని ఇబ్బందులు అయినా నష్టపోయినా నష్టపడ్డా ఆ భగవంతుడు అవన్నీ తాత్కాలికం అయినా ఒక మంచి మార్గాన్ని మా పటాన్చెరుకు చూపించినని నేను నిజంగా బాగా అంటే నాకు ఒక అదొక పెద్ద సంతోషం లాంటి. ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. నిజంగా మా పటాన్చెరు పట్టణ ప్రజలు కూడా నిజంగా చాలా మంచి వాళ్ళు. అంత పెద్ద ఇష్యూ అయ్యింది, నాకు నిజంగా ఒక వందల ఫోన్లు వచ్చినాయి.
కుమార్ అది పక్కదారిని వాటి నుండే ఎక్కడనో పోయినుండే ఒక మంచి ధైర్యంగానే ధైర్యంగా కొట్లాడినావు, ధైర్యంగా తీసుకొచ్చినావు. రేపు ఏ కులస్తుడైనా చివరకు రెడ్డి వాళ్ళైనా కానీ వాళ్ళ చేతుల మీదకి వెళ్ళి జరగాల్సింది అని నాతో చాలామంది కూడా మాట్లాడారు.